ఎలక్ట్రానిక్ సిటీకి సమీపంలో బెంగళూరులో రేవు పార్టీకి సంబంధించి మనం ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది దాదాపుగా వంద మందికి పైగా యువతి యువకులను అదుపులోకి తీసుకున్నారు అందులో ఇరవై ఐదు మంది యువత ఉన్నారు అయితే ప్రస్తుత సినీ నటి హేమ అందులో ఉన్నట్టుగా అయితే వార్తలు వచ్చాయి అయితే నేను అందులో లేనని చెప్పి ఆవిడ కుట్టుపడేస్తూ ఒక వీడియో కూడా విడుదల చేసింది అయితే తర్వాత తెలిసిందేంటంటే ఆవిడ వీడియో విడుదల చేసింది ఆ ఫామ్ ఏదైతే బెంగళూరు గెస్ట్ హౌస్ ఉందో నిన్న పార్టీ రేవు పార్టీ జరిగినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతం నుంచి ఆవిడ వీడియో అయితే విడుదల చేసింది తర్వాత ఆవిడని అదుపులోకి కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది ప్రస్తుతం సినీ నటిగా ఉండడమే కాకుండా వైసీపీ పార్టీలో కూడా చేరింది గతంలో ఆ శాంకర్ శ్యామలా కానివ్వండి అలాగే సినీ నటి హేమ కానివ్వండి వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సమక్షంలోనే వైసీపీ పార్టీలో చేరడం జరిగింది అడపాదడపా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడటం వారికి ఓటేయమని ప్రచారం చేయటం ఇక శ్యామల అయితే బహిరంగంగానే నాయకులతో కలిసి ప్రచారం చేసింది అనుకోండి సో సినీ నటి హేమ కూడా వైసీపీ పార్టీలో చేరిన తర్వాత కొంత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రచారం చేసిన పరిస్థితి ఆ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యాఖ్యలు చేసిన పరిస్థితి సో ఇప్పుడు సోషల్ మీడియా నుండా కూడా హేమ ఏదైతే ఒక అబద్ధపు వీడియో విడుదల చేసిందో సో దాని మీద అయితే పూర్తి స్థాయి ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి వాస్తవానికి ఆవిడ ఏమి రెస్పాండ్ అవ్వకుండా వదిలేసి ఉండుంటే బాగుండేది బట్ లేదు నేను ఎక్కడో వేరే గెస్ట్ హౌస్లో ఎక్కడున్నాను అనేది కూడా చెప్పలా నేను ఒక ఫామ్ హౌస్లో ఉన్నాను రిలాక్స్ మోడ్లో ఉన్నాను రేవు పార్టీకి నాకు సంబంధం లేదు మిత్రులందరూ గమనించాలి నా శ్రేయభిలాష్లందరూ గమనించాలని ఒక వీడియో చేసింది బట్ ఆవిడ చిన్న మిస్టేక్ ఏంటంటే ఆ రేవు పార్టీ గార్డెన్లో నుంచే వీడియో చేయడం జరిగింది తర్వాత దాని వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ఈ రేవు ఏ గార్డెన్ దగ్గర అయితే వీడియో చేసిందో ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అప్పుడు అనుమానం బలపడింది ఆవిడ అక్కడ ఉండే వీడియో చేసినట్టుగా అనుమానం అయితే బలపడింది అరెస్టులు జరుగుతున్న సమయంలోనే హేమ అయితే వీడియో చేసి రిలీజ్ చేసి ఆ తర్వాత అదుపులోకి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది దాదాపు ఎవరైతే బెంగళూరు పోలీసులు కూడా నటి హేమ అందులో ఉన్నట్టుగా గుర్తించినట్టుగానే వాళ్ళైతే చెప్పినట్టుగా తెలుస్తుంది ఆవిడ విడుదల చేసిన వీడియో కూడా ఒక ఫేక్ వీడియో అని ఆవిడ అదే రేవు పార్టీలోని గార్డెన్ నుంచి ఆవిడ విడుదల చేసినట్టుగా పోలీసులు చెప్పినట్టుగా అయితే వార్తా కథనాలు రావడం జరిగింది అంతకు ముందు వరకు కొద్దో గొప్ప ఏదో నమ్మకం ఉండేది కానీ ఎప్పుడైతే ఒక అసత్యపు వీడియో విడుదల చేసి ప్రజలందరినీ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిందో అప్పుడు హేమ మీద ఉన్నటువంటి కొద్ది గొప్ప నమ్మకం కూడా పోయింది అందులోనే ఇక వైసీపీ పార్టీ నాయకులు అంటే తెలియదే ఉంది అక్కడ హేమతో హేమ ఒక్కతే కాదు ఆల్రెడీ మాది ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి చెందినటువంటి ఆ స్టిక్కర్ ఉన్నటువంటి వెహికల్ కూడా అక్కడ ఉందని చెప్పి వచ్చింది అందులో పాస్పోర్ట్ కూడా ఉందని చెప్పింది సరే కాకాని గోవర్ధన్ రెడ్డి అందులో నేను లేనని చెప్పి వాదించినప్పటికీ కూడా ఆయన స్టిక్కర్ ఎందుకు ఉందనేది అక్కడ సమాధానం చెప్పాల్సిన అవసరం అందులోనూ ఆ వ్యాలిడిటీ ఉన్నటువంటి పాస్ ఏ ఉంది పాస్పోర్ట్ ముఖ్యంగా నిజంగా ఒకవేళ కార్లో పాస్పోర్ట్ ఉంటుంటే వేరే ఎవడ కార్లోనో ఆయన పాస్పోర్ట్ ఎందుకు ఉంటుంది ఒకవేళ ఎమ్మెల్యే స్టిక్కర్ అంటించుకునే అంటించుకుని ఉండొచ్చు వేరే మనం చెప్పట్లేదు కానీ ఆయన పాస్పోర్ట్లు అయితే ఉండవు కదా సో మరి ఎందుకు ఆయన పాస్పోర్ట్ ఉంది సో దీనికి కూడా సమాధానం చెప్పాలి దీని మీద పోలీసులే ఆ బెంగళూరు పోలీసులు వివరణ ఇచ్చిన తర్వాతే మనకి వాస్తవాలు అయితే తెలిసే అవకాశం ఉంది సో ఇది అంటే అటు వైసీపీ నేతలు దొరకడంతో పాటు హేమ కూడా దొరకటం హేమ కూడా ఆ వైసీపీ నేతే కావటం ఇటీవల సినిమాల్లో నటిస్తుంది మనందరికీ తెలుసు బహుశా అవకాశాలు తగ్గయ్యానో ఏమో తెలియదు కానీ వైసీపీ పార్టీలో చేరి కొంత రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేయాలనుకుంది మరి ఎంతవరకు లబ్ధి పొందిందో మనకైతే తెలియదు కానీ ఇప్పుడు తాజాగా ఆ పార్టీలో డ్రగ్స్ కూడా దొరకటం ఆ డ్రగ్స్ దొరికిన వాటిలో హేమ కూడా ఉండటం వాస్తవానికి వీరందరికీ కూడా పరీక్షలు అయితే చేశారు అందులో ఎంతమంది డ్రగ్స్ తీసుకున్నారు ఎంతమంది తీసుకోలేదు అనేది ప్రస్తుతానికి అయితే తెలీదు రేవు పార్టీలో పాల్గొన్న ఏ వ్యక్తి కూడా ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ తీసుకోకుండా ఉన్నాడు అంటే మనం నమ్మే పరిస్థితి లేదు ఒకవేళ పార్టీలో డ్రగ్స్ లేకపోయి ఉండుంటే ఓకే అది వేరే పార్టీ మద్యం మాత్రం సేవించారని అని వదిలేయచ్చు బట్ ఆ పార్టీలో పూర్తి స్థాయిలో డ్రగ్స్ దొరికాయి ఆ కొంతమంది కార్లు కూడా అక్కడ సెలబ్రిటీల కార్లు కూడా పోలీసులు అయితే పరిశీలించడం జరిగింది మరి ఎవరి కారులో అన్న ప్రత్యేకంగా దొరికాయా లేదా అనేది మనకైతే తెలియదు కానీ ఆ రేవు పార్టీలు అయితే కన్ఫామ్ గా దొరికాయి అంటే వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా డ్రగ్స్ తీసుకునే అవకాశం ఉంది మరి డ్రగ్స్ ఎక్కడి నుంచి వెళ్ళాయి సో అంటే ప్రముఖులే డ్రగ్స్ తీసుకెళ్లే అవకాశం ఉంటుంది కానీ మోటా వాళ్ళు అలాంటి పెద్ద పార్టీలకి డ్రగ్స్ తీసుకెళ్లే అవకాశం ఉండదు సో మరి బెంగళూరు పోలీసులు అయితే ఈ కోణంలో కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు వాస్తవానికి దీని వాళ్ళ ఒక హై ప్రొఫైల్ కేసుగా ట్రీట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది సో ఎప్పుడైతే హేమ అడ్డంగా దొరికిపోయిందో ఇక తలెత్తుకోలేని పరిస్థితి వాస్తవం వాస్తవానికి బెంగళూరు పోలీసులు అదుపులో ఉంది ప్రస్తుతానికి ఇంకా బయటకు అయితే వచ్చినట్టుగా లేదు అంటే ప్రజలు అంటే చూడండి ఒకసారి సరే దొరికితే దొరికింది కాముగా ఉంటే అయిపోను తర్వాత వాస్తవానికి హామ ఉందన్న విషయం చాలా మందికి తెలియకపోవచ్చు ఎందుకంటే అక్కడ చాలా మంది అందరూ మాస్కులు కట్టుకుంటున్నారు ఎంతమంది నాకు ఇచ్చారు ఏంటనేది ఎవరికి తెలియదు కానీ స్వయంగా హేమానే నేను ఈ పార్టీలో లేను నాకు ఈ పార్టీకి సంబంధం లేదని అదే రేవు పార్టీలోని ఆ గార్డెన్ నుంచి వీడియోని విడుదల చేసి ప్రజలను మోసం చేయటం అంటే ఆ వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో చూడండి అంటే ఆ పార్టీకి వెళ్ళిన మాట వాస్తవం ఆ దొరికిన మాట వాస్తవం ఆ పార్టీలో డ్రగ్స్ ఉన్న మాట వాస్తవం వీళ్ళు ఆల్కహాల్ తీసుకున్న మాట వాస్తవం బట్ నేను ఈ పార్టీలో లేనని చెప్పి ఆ ప్రజలను తప్పుదోవ పట్టించు ఒకవేళ మీరు ఆల్కహాల్ తీసుకోకపోయి ఉండి ఉంటే డ్రగ్స్తో మీకు సంబంధం లేకపోయి ఉంటే అది వేరే విషయం కానీ ఇలా తప్పుతో పట్టించడం అనేది ఎంతవరకు సంబంధించామని ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే పూర్తి స్థాయిలో అయితే హల్చల్ అవుతుంది మొత్తంగా వైసీపీ పార్టీ నేతలందరూ అందరూ కూడా ఈ డ్రగ్స్ పార్టీలోనే కనపడుతున్నారు కానీ గోవర్ధన్ రెడ్డి పేరు రావటం అదేవిధంగా ఆ యాంకర్ హేమ పేరు రావటం అలాగే శ్యామల పేరు కూడా వచ్చింది కానీ బట్ ఆవిడ ఉన్నట్టుగా అయితే మనకి ఎక్కడ ఆధారాలు లేవు ఆధారాలు లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు ఆవిడ కూడా నేను ఉన్నాను అని కానీ లేను అని కానీ వీడియో కూడా ఏమి విడుదల చేసినట్టుగా అయితే తెలియదు బట్ యాంకర్ శ్యామలో కూడా అందులో ఉంది అనే వార్తలు అయితే రావడం జరిగింది అది ఎంతవరకు అనేది పోలీసులు పేర్లు పెట్టి పెట్టేదాకా తెలియదు ఇక శ్రీకాంత్ మీద శ్రీకాంత్ మీద ఒక ఫేక్ వార్త అయితే వచ్చింది శ్రీకాంత్ మాత్రం హైదరాబాద్లోనే తన ఇంటి వద్ద నుంచి ఒక వీడియో అయితే విడుదల చేయడం జరిగింది సో అది నమ్మసక్యంగా ఉంది ఎందుకంటే ఆయన ఘాటల్లో నుంచి గట్ట ఏం వీడియో విడుదల చేయాల స్వయంగా తన ఇంటి వద్ద నుంచి ఒక వీడియో విడుదల చేయడం జరిగింది అంటే సోషల్ మీడియాలో కామన్గా కొద్దిగా పోరుకులు ఉంటే ఇప్పుడు చూడండి ఆ వైసీపీ నేతలు ఎంత దిగజారిపోయారంటే జానీ మాస్టర్ అందులో ఉన్నాడు ఆ జానీ మాస్టర్ ఎందుకంటే ఆయన జనసేనకి అనుకూలంగా ఉన్నాడు ఆ పవన్ కళ్యాణ్ అభిమాని కాబట్టి ఆయన దొరికిపోయాడు టెక్స్ పార్టీలు అని చెప్పి ఒక విష ప్రచారం చేశారు దాంతో ఆయన నేను ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశాడు ఆయన ఏదో వేరువేరు పనులు అయితే బిజీగా ఉన్నాను నా మీద విష ప్రచారం చేసే వాళ్ళ గురించి కాదు కానీ నన్ను నమ్మే వాళ్ళ గురించి నేను చెప్పాల్సి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది అంటే హేమ లాంటి సిపి నేతలు దొరికిపోతేనేమో దాన్ని ఎవరు పెడు రాయరు అసలు సాక్షిలో దీని గురించి ఒక వార్త కూడా రాయల కానీ జానీ మాస్టర్ దొరికిపోయారని వైసీపీ సోషల్ మీడియా నిండా కూడా దీన్ని విష ప్రచారం చేస్తున్నారు వాస్తవానికి ఆయన లేడు నేను సెల్ఫీ వీడియో విడుదల చేశాడు పోలీసులు అదుపులో ఉన్న వ్యక్తి నేను ఎక్కడే ఉన్నానని సెల్ఫీ వీడియో అయితే విడుదల చేయలేడు కదా సో ఆయన నిన్న ఒక డ్యాన్స్ స్కూల్లోనో సమ్ ఏదో ఒక ఇంపార్టెంట్ వర్క్లో అయితే ఉన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది సో దానికి సంబంధించి వీడియో కూడా విడుదల చేయడం జరిగింది ఇది మొత్తంగా వైసీపీ నేత హేమ అయితే నిన్న డ్రగ్స్ పార్టీలో అడ్డంగా దొరికిపోవడమే కాకుండా ప్రజలను తప్పుతో పట్టించే విధంగా ఒక ఫేక్ వీడియోని అయితే విడుదల చేసింది ఇప్పుడు నెటిజీ సోషల్ మీడియా నిండా హేమ మీద తీవ్రస్థాయిలో అయితే విరుసుగు పడుతున్నారు అలాగే కొంతమంది సినీ ప్రముఖులు కూడా ఇదేం పద్ధతి అని చెప్పి ఆధార కార్డు వ్యాఖ్యానించే పరిస్థితి ఎందుకంటే దొరకటమే కాకుండా దొరికిన తర్వాత గుమ్మడికాయలు దోగంగా ఎవరంటే నాకు సంబంధం లేదన్నట్టు ఈవిడి భుజాలు తొడుపుకోవడం ఎందుకు వీడియో విడుదల చేయడం ఎందుకు ఇప్పుడు అభాసు పాలు కావడం ఎందుకు అని చెప్పి చాలా మంది చెప్పే పరిస్థితి ఏది ఏమైనప్పటికీ మరి ఆ హేమ అందులో మద్యం సేవించిందా లేదా డ్రగ్స్ సేవించిందా ఏంటి పరిస్థితి అనేది ప్రస్తుతానికి అయితే తెలియదు వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ అన్నీ కూడా అన్ని బెంగళూరు పోలీసులు అయితే కలెక్ట్ చేశారు దాదాపు వంద మంది ఉన్నారు అందులో ఆ వంద మంది శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది అందులో వైసీపీ నేత నటి హేమ కూడా ఉంది ఆవిడ బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసే ఉంటారు ఖచ్చితంగా సో అది వచ్చిన తర్వాత ఆ డ్రగ్స్ తీసుకుందా లేదా మద్యం తీసుకుందా అనే వివరాలు అయితే ఈ పూర్తిగా బెంగళూరు పోలీసుల వివరాలు బయటపెట్టిన తర్వాతే తెలుస్తుంది ఇది మొత్తంగా వైసీపీ నేత అయినటువంటి హేమ నటి హేమ ఆ నిన్న ఒక దొంగ ఒక ఫేక్ వీడియో విడుదల చేసి ప్రజలను తప్పుతో పట్టించాలనే ప్రయత్నం చేసి ఈ విధంగా అడ్డంగా అయితే దొరికిపోవడం జరిగింది